Friends, పొట్టి cricket మహాసంగ్రామానికి అన్ని దేశాలు సమాయత్తమవుతున్నాయి. ఇప్పటికే పలు దేశాలు తమ T20 world cup టీమ్స్ని ప్రకటించాయి. నిన్న న్యూజిలాండ్ జట్టు చిన్నారులతో తమ జట్టును ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అలాగే సౌత్ ఆఫ్రికా టీం కూడా తమ జట్టును ప్రకటించింది. ఇప్పుడు టీమిండియాని కూడా బీసీసీఐ ప్రకటించి అందరినీ సంతోషపెట్టింది. దాదాపుగా అందరూ అనుకున్న ఆటగాళ్లే ఉన్నారు. కానీ తుది జట్టులో ఆ ఒక్కడు లేకపోవడంతో టీమిండియా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంత బాగా ఆడుతుంటే ఎందుకు తీసుకోలేదంటూ ప్రశ్నిస్తున్నారు. BCCI T20 world cup 2024కు భారత జట్టును ప్రకటించింది. 11 మంది మెయిన్ ప్లేయర్లు, నలుగురు స్టాండ్ బై ఆటగాళ్ల పేర్లను ప్రకటించారు. జట్టును చూస్తే కెప్టెన్గా రోహిత్ శర్మ, వైస్ కెప్టెన్గా హార్దిక్ పాండ్యా, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, వికెట్ కీపర్లుగా రిషబ్ పంత్, సంజు శాంసన్, శివం దూబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్, యజేంద్ర చాహల్, అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్. స్టాండ్ బై ప్లేయర్స్గా శుభమన్ గిల్, రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఖాన్లను ఎంపిక చేశారు. ఈ జట్టు చూసిన తర్వాత చాలా వరకు ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. ముఖ్యంగా కుల్దీప్, యజేంద్ర చాహల్, సంజు శాంసన్ వంటి ఆటగాళ్లను చూసి ఆనందపడుతున్నారు. కానీ ఒక్కడి కోసం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఒక్కడు మరెవరో కాదు, రుతురాజ్ గైక్వాడ్. అవును, రుతురాజ్ గైక్వాడ్కి వరల్డ్ కప్ టీంలో చోటు దక్కలేదని అతని ఫ్యాన్స్ మాత్రమే కాకుండా టీమిండియా అభిమానులు కాస్త నిరాశగా ఉన్నారు. ఒంటి చేత్తో మ్యాచ్ గెలిపించగల సత్తా గైక్వాడ్కు ఉందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇటీవలే చెపాక్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుపై రుతురాజ్ గైక్వాడ్ 54 బంతుల్లోనే ఏకంగా 98 పరుగులు చేశాడు. మ్యాచ్ ఫలితాన్ని మార్చేశాడు. ఆ ఒక్క మ్యాచ్లోనే కాకుండా లక్నోపై 108 పరుగులు చేశాడు. అలాగే 50 కంటే ఎక్కువ పరుగులు ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ సీజన్లో ఎంతో ప్రొమిసింగ్గా కనిపించాడు. అలాగే ఒక కెప్టెన్గా చెన్నై సూపర్ కింగ్స్ జట్టును ముందుండి నడిపిస్తున్నాడు. ప్రజల్లో కూడా నిలకడగా ఆడగలుగుతున్నాడు. కానీ రుతురాజ్ గైక్వాడ్ని లైట్ తీసుకోవడంతో అంతా అప్సెట్ అవుతున్నారు. సత్తా ఉన్నా కూడా పట్టించుకోవడం లేదంటూ కామెంట్స్ చేస్తున్నారు. రుతురాజ్ గైక్వాడ్ మాత్రమే కాకుండా ప్రస్తుతం సీజన్లో సంచలనాలు సృష్టిస్తున్న తిలక్ వర్మ, అభిషేక్ శర్మ, శశాంక్ సింగ్, రియాన్ పరాగ్ను కూడా పరిగణలోనికి తీసుకోలేదు. మరోవైపు హార్దిక్ పాండ్యాకు చోటు దక్కడంపై కూడా నెట్టింట విమర్శలు మొదలయ్యాయి. మరి T20 world cup తుది జట్టులో రుతురాజ్ గైక్వాడ్కు చోటు దక్కకపోవడంపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.